ఉమ్మడి nellore జిల్లా తడ సమీపంలోని బోడిలింగాలపాడు దగ్గర ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ముప్పై మంది విద్యార్థులతో వెళ్తున్న నారాయణ స్కూల్ బస్సు బోల్తా పడింది. బస్సు బోల్తా పడ్డంతో ఒక్కసారిగా చిన్నారులు భయంతో ఆర్తనాదాలు పెట్టారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న స్థానికులు విద్యార్థులను బయటకు తీశారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కొంతమంది పిల్లలకు స్వల్ప గాయాలు కావడంతో తడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.